Mukunda jewellery Republic sale విఏపై flat 10% off, making charges లేవు. డైమండ్స్, గోల్డ్, సిల్వర్ ఇప్పుడే రండి.
సురేష్ కొచ్చాటిల్ గారు, ఇప్పుడు కెనడా ప్రైమ్ మినిస్టర్ మార్చిలో ఇండియా రాబోతున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా బ్రెజిల్ ప్రెసిడెంట్ కూడా నెక్స్ట్ మంత్ ఇండియా రాబోతున్నారు. ఇవి డిప్లొమాటిక్ విజిట్స్ అనుకోవాలా, లేకపోతే గ్లోబల్ పవర్ ఏదైనా షిఫ్ట్ అవుతుందా మన వైపు?
మన వైపు అని కాదు. ఇప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్ వచ్చిన తర్వాత ఒక ప్రెడిక్టబిలిటీ లేదు. వరల్డ్స్ బిగ్గెస్ట్ ఎకానమీ యుఎస్, దాని తర్వాత China. China ని మనం ప్రెడిక్ట్ చేయొచ్చు అప్పుడు కూడా, కానీ యుఎస్ని ప్రెడిక్ట్ చేయలేము ఎట్లా బిహేవ్ చేస్తారు. China కూడా అంతే సంగతి అనుకోండి, కదా డిక్టేటర్షిప్ వాళ్ళు. ఇప్పుడు ఈ ప్రెసిడెంట్ ట్రంప్ ఏమో పాలసీలు మార్చేస్తున్నాడు, రాత్రికి రాత్రి మార్చేస్తున్నాడు. సో దేశాలు వాళ్ళ ప్లానింగ్ చేయలేకపోతున్నారు. అంటే మీరు కార్ కంపెనీ అనుకోండి, కెనడాలో ఉంది మీ కార్ కంపెనీ, మీరు యూఎస్లో కార్లు అమ్ముతారు. మీకు లాస్ట్ ఇయర్ అమ్మినది 1,00,000 కార్లు. ఈ ఇయర్ ప్లానింగ్ చేసుకుంటున్నప్పుడు మీరేం చేస్తారు, నేను 1,50,000 అమ్ముతాను ఈ సంవత్సరం అంటారు. సడన్గా ట్రంప్ టారిఫ్ పెట్టేస్తారు కార్ల మీద. మీ కారు 1,00,000 నుంచి 50,000 అయిపోతుంది, కార్లు అయిపోతుంది. ఇప్పుడు మీ ప్లాన్ చేసి తయారు చేసి మీ కార్లన్నీ అక్కడ రోడ్డు మీద పెట్టాల్సి వస్తుంది, లేకుంటే వాళ్ళ ఏదో ఓపెన్ గ్రౌండ్ తీసుకొచ్చి అక్కడ పెట్టాల్సి వస్తుంది, ఇన్వెంటరీ పెరిగిపోతుంది మీకు. సో ఇది భయం అనమాట. స్టేట్స్ అన్నీ ఏ దేశమైనా వాళ్ళకి భయం ఇది, ఎప్పుడు మా మార్కెట్ దెబ్బతింటుందో తెలియదు అని చెప్పేసి. సో ఏం చేస్తారు, అదే 50,000 కార్లు మిగిలిపోయిన 50,000 కార్లు ఇండియాకి అమ్ముతాడు. I'm just giving an example, అది మన ప్రేక్షకులు అర్థం చేసుకోవడం చాలా సింపుల్ లాంగ్వేజ్లో చెప్తున్నాను.
అవును,
మీ దగ్గర అమ్మలేని కార్లు మీరు భారతదేశం వైపు పంపించేస్తారు, ముందే ప్లాన్ చేసుకొని, లాస్ట్ మినిట్ కాదు ఇదంతా. ఇదే జరుగుతుంది ప్రతి దేశం ఏం చూస్తున్నది, మనం కూడా అంతే. మనం పెట్టిన ఇక్కడ నుంచి మన దగ్గర పంపించే ప్రోడక్ట్స్ అది కొనడానికి మార్కెట్ ఉంటే మనం అక్కడికి వెళ్ళిపోతాం. యూఎస్ మార్కెట్ లేకుంటే ఇంకొక మార్కెట్ చూసుకుంటాం మనం,
ఆల్టర్నేట్.
రేపు కెనడా మీద టారిఫ్ పెట్టేస్తారు, ఆల్రెడీ ఉందనుకోండి, వాళ్ళు ఇంకా టారిఫ్ పెడతారు. రేపు వాళ్ళు ఏం చెప్తారు, China తో నెగోషియేట్ చేస్తున్నారు టారిఫ్. మా 51st state మీరు గవర్నర్ కార్నీ అంటారు, ఆయన ఇప్పుడు చెప్తుంటారు, మిమ్మల్ని 51st state కాకపోతే గ్రీన్లాండ్ లాగా మీ మీద కూడా పెట్టేస్తున్నాం ఇంకో 10% బడ్ని. ఎక్కడ ఆగుతుంది ఇది తెలియదు మనకి. సో ఆ దేశ CEO, వాళ్ళ ప్రధానమంత్రి ఉండొచ్చు, ప్రెసిడెంట్ ఉండొచ్చు, వాళ్ళు ఏం చూస్తున్నారంటే ఓకే భారతదేశం ఉంది, 140 కోట్ల మంది మార్కెట్ ఉంది, EU వస్తున్నారు, ఆస్ట్రేలియా FTA sign చేశారు, UK sign చేశారు, మనం ఉండిపోకూడదు, మనం కూడా ఉండాలి ఆ మార్కెట్లో, మన ప్రోడక్ట్స్ మనం అమ్ముకోవచ్చు. అక్కడ Brazil is not a great automobile maker, వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ డిఫరెంట్, బ్రెజిలియన్ కాఫీ ఉండొచ్చు, షుగర్ ఉండొచ్చు అన్నట్టు. కెనడా అది కాదు, కెనడా వైపు నుంచి మనం యురేనియం కొంటున్నాం చాలా మటుకు, so we may buy more uranium వాళ్ళ వైపు నుంచి. వాళ్ళ వైపు నుంచి కొన్ని ఫర్టిలైజర్స్ వాడుకుంటున్నాం, అది కూడా మనం కొనొచ్చు మళ్ళీ, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ మనం కొనొచ్చు కదా. మన వైపు నుంచి మనం యురేనియం అమ్మలేం కదా కెనడాకి, మన దగ్గర లేదు, మనం కొనుక్కుంటున్నాం.
అవును,
ఉంది న్యాచురల్, అక్కడిక్కడ కొన్ని యురేనియం రిసోర్సెస్ ఉంది మన దగ్గర. కానీ మన అడ్వాంటేజ్ ఏంటి, లేబర్ ఇంటెన్సివ్గా ఉన్న ఇండస్ట్రీస్, టెక్స్టైల్, ఫుట్వేర్, చెప్పులు కానీ షూస్ కానీ, gems and jewellery, pharmaceuticals, Service సెక్టర్లో ఉంది.
service sector.
సర్వీస్ సెక్టర్ అయితే it comes outside the tariff.
టారిఫ్ కింద రావట్లేదు. మీరు చూడండి, ఇప్పుడు కూడా pharmaceuticals and services, IT services are not in tariff.
Okay okay
ఈ ట్రంప్ పెట్టిన 50% దాంట్లో దాని మీద లేదు. ఆయనకు తెలుసు ప్రాబ్లం అమెరికన్ కంపెనీస్కి వస్తుంది, pharmaceuticals ఉంది వాళ్ళ కన్జ్యూమర్స్ ప్రాబ్లం వస్తుంది.
right right okay
వాళ్ళకి మెడిసిన్ కొనాలంటే యూరోప్ కన్నా మనం 100% తక్కువ అమ్ముతాం, 50% తక్కువ అమ్ముతాం, 60% తక్కువ అమ్ముతాం మనం.
అవసరం అది.
అది సో వాళ్ళకి అవసరం అది. సో ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ కానీ వాళ్ళు నాన్ ప్రిస్క్రిప్షన్ ఓటీసీ డ్రగ్స్ కానీ మన వైపు నుంచి వెళ్తుంది చాలా మటుకు భారతదేశం. We are the vaccine capital of India అంటాం హైదరాబాద్.
అవును.
సో ఫార్మాస్యూటికల్ కూడా మన ఇండస్ట్రీ స్ట్రాంగ్ ఉంది, ఎస్పెషల్లీ జనరిక్ సైడ్లో. సో ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే, ఇప్పుడు మీరు చెప్పినట్టు కార్నీ ఎందుకు వస్తారు, ఆయన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ ఇక్కడ అమ్మడానికి ట్రై చేస్తారు. అది హేజిల్ నట్స్ ఉండొచ్చు, అది ఆమండ్స్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కొనాలన్నా వద్దు అనేది మన డిసిషన్. కెనడా నుంచి వచ్చిందంటే మీరు రేపు వెళ్ళి లైన్ కట్టం కదా, కేపీఎన్ఓ లేకుంటే మన రిలయన్స్ ముందు, we won't DMart ముందు మనం లైన్ కట్టం మనం. అది కావాలంటే కొంటాం అంతే. కెనడియన్ యాపిల్స్ వచ్చింది వెళ్దామని చెప్పి, లేకుంటే రేపు అయిపోతుంది అట్లేం కాదు. We will buy if it is required. Essential అని ఒకటి ఉంటుంది, it can wait అని ఉంటుంది, అంటే ఉండొచ్చు రేపు చూద్దాం తర్వాత అని చెప్పేసి. ఇప్పుడు బ్రెజిల్ కూడా అంతే. సో బ్రెజిల్ వాళ్ళు మార్కెట్ ఎక్స్పాండ్ చేయడానికి ట్రై చేస్తారు. రేపు 100% బ్రెజిల్ మీద ట్రంప్ ఏదో ఒకటి పెడతాడు. పెట్టంగానే ఏం చేస్తారు ఆయన, we said we have new market called India, మేము అక్కడికి వెళ్తాం. ఇప్పుడు చూడండి, మనం సంతకం పెట్టాం, మనం ఓన్లీ సంతకం పెట్టాం ఈయూతోని, we have not, అది రాటిఫై కాలేదు ఇంకా.
అవును అవును. India EU deal, mother of all deals.
దానికి ఆ మదర్ ఆఫ్ ఆల్ that ఇంకా 6 నెలలు లీగల్ వెట్టింగ్ ఉంటుంది దాన్ని. అంటే మన వైపు నుంచి ఉన్న లీగల్ టీమ్స్, వాళ్ళ వైపు నుంచి లీగల్ టీమ్ ఈ డాక్యుమెంట్ మొత్తం చెక్ చేస్తారు. చాలా పెద్ద డాక్యుమెంట్ ఉంటుంది, బహుశా 2000-3000 పేజీలు ఉండొచ్చు, ఎందుకంటే 20 సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాం కదా.
అవును అవును.
సో దాన్ని లీగల్ వెట్టింగ్ చేసిన తర్వాత ట్రాన్స్లేషన్ ఉంటుంది. 27 EU దేశాలు ఉన్న లాంగ్వేజ్ వాళ్ళ వాళ్ళ లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేయాల్సి వస్తుంది. దాని తర్వాత EU పార్లమెంట్కి వెళ్తుంది, అక్కడ పాస్ చేయాల్సి ఉంది. ఇండివిజువల్ నేషన్స్ పాస్ చేయక్కర్లేదు. మన వైపు కూడా పార్లమెంట్ పాస్ చేయక్కర్లేదు, మన గవర్నమెంట్ ఎగ్జిక్యూటివ్ డిసిషన్ తీసుకుంటారు. ఆల్రెడీ మన సంతకం పెట్టేసి అయిపోయిందని చెప్పేసి. ఇది లాస్ట్లో ఫైనల్గా వచ్చేది జనవరి 2027లో రావచ్చు అంటున్నారు ఇప్పుడున్న క్యాల్కులేషన్ ప్రకారం.
అవును.
ఇప్పుడు మన యుఎస్ ఇప్పుడు యుఎస్ ఏం చెప్తున్నారు, ఈవెన్ అంబాసిడర్ గౌర్ కూడా అదే చెప్తున్నారు, అయిపోయింది ఆల్మోస్ట్ there, మనం సంతకం పెట్టొచ్చు రేపు ఎల్లుండి కావాలంటే.
జాన్లో 1 year.
ఎందుకు సడన్గా యుఎస్ ఎందుకు ప్యానిక్ అవుతున్నారు? మీరు బ్రెజిల్ గురించి చెప్పారు, కెనడా గురించి చెప్పారు, యుఎస్ కూడా ప్యానిక్ అవుతున్నారు. రేపు మా బోర్బన్ విస్కీ ఇండియాలో అమ్మాలంటే మేము మా మార్కెట్ బంద్ అయిపోతే డెన్మార్క్ వాళ్ళు బాయ్కాట్ చేస్తున్నారు, ఫ్రెంచ్ వాళ్ళు బాయ్కాట్ చేస్తున్నారు, జర్మన్స్ బాయ్కాట్ చేస్తున్నారు, ఇటు కెనడియన్స్ బాయ్కాట్ చేస్తున్నారు, అమెరికన్, మేము ఎక్కడ వెళ్ళి అమ్మాలి?
ఫ్రాన్స్ వైన్ వచ్చేస్తుంది ఇక్కడ.
అదిగా see American wine is not that great, కానీ వాళ్ళ విస్కీ ఉంది, బోర్బన్ విస్కీ అని, అది ఉండొచ్చు. మిగతా వాళ్ళు చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. సోయాబీన్ ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు అన్నిటికంటే బిగ్గెస్ట్ ఫార్మింగ్ ఎక్స్పోర్ట్. వాళ్ళు China కొంటుండే, 80% దాకా China కొంటే వాళ్ళు ఓవర్ నైట్ వాళ్ళు బంద్ చేశారు మార్కెట్, వద్దు మాకు వద్దని చెప్పేసి మొత్తం మార్కెట్ పడిపోయింది వాళ్ళ దగ్గర. అండ్ వాళ్ళ వైపు కూడా ఈ ఫార్మింగ్ కమ్యూనిటీ అంటే పొలిటికల్లీ చాలా పవర్ఫుల్ మనలాగానే. దానికోసం ఇప్పుడున్న EU డీల్లో మన ఫార్మింగ్ని బయట పెట్టేస్తాం, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ లేదు.
అవును.
డైరీ ప్రొడక్ట్స్, మన పాలు కానీ మిగతా ప్రొడక్ట్స్ని మనం నెగోషియేట్ చేయలేదు. That we will not, తర్వాత చూద్దాం. ఈవెన్ వెహికల్స్, ఆటోమొబైల్స్ మన యూత్ అని సైన్ చేసినప్పుడు $15,000 కన్నా ఎక్కువ ఉన్న వెహికల్సే ఇండియాలో అమ్మొచ్చు యూరోపియన్ కంట్రీస్. సో రేపు ఫ్రాన్స్ నుంచి వచ్చే కారు కానీ జర్మనీ నుంచి వచ్చే కారు అన్నీ ఇక్కడ తయారవుతుంది. మర్సిడీస్ బెంజ్ ఫ్యాక్టరీ ఇక్కడ ఉంది, BMW factory ఇక్కడ ఉంది, ఆడి కంపెనీ ఇక్కడ తయారవుతుంది, మిగతా అన్నీ ఇక్కడ ఉన్నాయి. మీరు అక్కడి నుంచి తెచ్చుకోవాలంటే మీరు తెచ్చుకోండి.
ఇవి కూడా బయట పెట్టేశారు. ఇవి కూడా లేదు.
ఈవీ పెట్టారు బయట, దానికి కారణాలు ఉన్నాయి, రెండు కారణాలు ఉన్నాయి. ఇది నేను ఫస్ట్ కంప్లీట్ చేసేస్తాను. $15,000 అండ్ అబౌవ్ మీరు అమ్మొచ్చు. అంటే ఒక 15 లక్షల ఉన్న కారు అప్రాక్సిమేట్లీ మీరు భారత్ దానికన్నా కింద ఉన్న కారు లక్ష వీళ్ళ దగ్గర లేదు. మీరు ఒక మర్సిడీస్ బెంజ్ దగ్గర వెళ్ళి నాకు 15 లక్షల కన్నా తక్కువ ఉన్న కారు అంటే వాడు అంటాడు నా కారే లేదంట.
అవును అవును.
సో వాళ్ళకి తెలుసు, so they are also ready for it, mentally వాళ్ళు రెడీగా ఉన్నారనమాట. మన దగ్గర ఆ సెగ్మెంట్ టాటా కానీ సుజుకి కానీ హ్యూండై కానీ ఇట్లాంటి కంపెనీస్ ఆక్యుపై చేసుకుంటున్నారు ఆ స్లాట్. ఏది 8 లక్షల నుంచి 10 లక్షలు 12 లక్షలు ఈ సెగ్మెంట్లో ఆ కార్స్ ఉన్నాయి. మీరు ఈవీ గురించి చెప్పారు. ఈవీ ఆపడానికి ఒక రీజన్ ఉంది. China ఏం చేస్తున్నారంటే మొత్తం యూరోప్లో ఫ్లడ్ చేసేసారు వాళ్ళ బీవైడి కానీ మిగతా ఈవీ వెహికల్స్. హెవీ సబ్సిడీ ఇస్తారు వాళ్ళ గవర్నమెంట్, ప్రతి కార్ మీద సబ్సిడీ ఇస్తారు వాళ్ళు, ల్యాండ్ సబ్సిడీ ఇస్తారు, ఎలక్ట్రిసిటీ సబ్సిడీ ఇస్తారు. యూరోప్ తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు ఎంత డ్యూటీ పెట్టినా కానీ వాళ్ళ కార్ల కన్నా చీప్ వస్తుంది అది. ఎందుకంటే వాళ్ళ కార్లు హై ఎకానమీ, వాళ్ళది వేజెస్ ఎక్కువ, జీతాలు ఎక్కువ. China లో అది కాదు, గవర్నమెంట్ సపోర్ట్ ఉంది. ఇక్కడ గవర్నమెంట్ సపోర్ట్ ఇయ్యరు మీకు. సో ఏమవుతుందంటే ఇప్పుడు యూరోప్లో కూడా చాలా మటుకు బ్యాన్ చేశారు చైనీస్ ప్రొడక్ట్స్, that is cars, ఈవీస్ని. అప్పుడు కూడా China కు వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు చాలా స్మార్ట్గా, మేము జర్మనీలో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడుతున్నామని చెప్తారు. ఏం చేస్తారు, అక్కడి నుంచి సెమీ నాక్డౌన్ కండిషన్లో తెచ్చుకుంటారు, ఎస్కేడి అంటారు దాన్ని. తెచ్చుకొని వీళ్ళు ఉండదు, సైడ్ లైట్స్ ఉండదు, మిరర్స్ ఉండదు, ఏముండదు. ఇక్కడ తెచ్చి స్కెల్టన్ తెచ్చుకొని ఇక్కడ అసెంబుల్ చేసుకుంటారు.
స్కెల్టన్ అంతే.
కారు వాళ్ళదే, ప్రోడక్ట్స్ అన్నీ వాళ్ళదే, అన్నీ వాళ్ళదే. అక్కడ వచ్చి స్క్రూ డ్రైవర్ టెక్నాలజీ ఉంటుంది అంతే, వాడుకుంటారు.
లూప్ హోల్ వాడుకుంటున్నారు.
దాని తర్వాత స్టిక్కర్ పెడతారు మేడ్ ఇన్ జర్మనీ, భారతదేశానికి పంపిస్తారు. ప్రోడక్ట్ చైనీస్ ప్రోడక్ట్ అయినా. ఇప్పుడు మీరు పాత ఫోన్లు కొనేటప్పుడు ఒక 3, 4 సంవత్సరాలు 5 సంవత్సరాల ముందు ఆ ఫోన్ రేర్ చూస్తే మేడ్ ఇన్ తైవాన్ ఉంటుంది, సారీ మేడ్ ఇన్ వియత్నాం ఉంటుంది, మేడ్ ఇన్ థాయిలాండ్ ఉంటుంది.
వియత్నాం. అవును.
ఇవన్నీ చైనీస్ కంపెనీస్
ఇటు రూట్ చేసేవాడు అంతే.
అంతే. వాళ్ళు ఎందుకంటే మనం డంపింగ్ డ్యూటీ పెట్టాం వాళ్ళ మీద, సో వాళ్ళు ఇట్లా రూట్ చేస్తే స్టిక్కర్ మార్చేస్తారు అంతే. ఇది China ఆడే గేమ్ అనమాట. సో దానికోసం మనం ఈవీస్ని పక్కన పెట్టాం. 5 years దాకా we will not speak about EVs. అప్పుడు దాకా మన ఇండస్ట్రీ కూడా మెచ్యూర్ అయిపోతుంది. మన వైపు ఉన్న ఈవీ వెహికల్స్ తయారు చేస్తున్న మహీంద్రా కానీ టాటా కానీ వీళ్ళు మిగతా మన మారుతి కానీ సుజుకి కానీ ఇట్లాంటి కంపెనీస్, హ్యూండై కానీ వీళ్ళ మెచ్యూరిటీ వచ్చేస్తుంది. బ్యాటరీ, ఎస్పెషల్లీ బ్యాటరీస్ చాలా ఎక్కువ కాస్ట్ బ్యాటరీదే.
అవును.
ఆ బ్యాటరీ కాస్ట్ కూడా తగ్గాలి మనకి, రీప్లేస్మెంట్ కాస్ట్ తగ్గితేనే మన మార్కెట్ పికప్ అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ లాస్ట్ డిసెంబర్లో, మన డిసెంబర్లో ఫస్ట్ టైం ఈవీ సేల్స్ ఎక్కువైనాయి పెట్రోల్ కన్నా హైదరాబాద్లో. So that's a good sign.
ఇక్కడ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా బాగా తగ్గించారు కదా చార్జెస్, ట్యాక్స్.
అది న్యాచురల్, ఎందుకంటే గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తున్నారు గో గ్రీన్ అని చెప్పేసి, అది ఉంటుంది.
అవును,
కానీ that is even two wheelers చూస్తుంటాం చాలా మటుకు. టూ వీలర్స్ ఇప్పుడు అది కూడా అన్బ్రాండెడ్ ఉంది చాలా మటుకు, దాన్ని కూడా అలిగేషన్స్, అది కూడా China అని చెప్పేసి,
చాలా డంప్ అవుతుంది చాలా ఇక్కడ.
అది కూడా సేమ్ ఎక్స్టెండెడ్ రూట్ నుంచి వస్తుంది అనమాట దాన్ని. సో ఈ పరిస్థితుల్లో మనం ఇది సైన్ చేసాం. ఇది the major one. Agriculture out, EV out, vehicles కూడా కొన్ని ఇది. దా కాకుండా వైన్స్ మీరు చెప్పినట్టు షాంపెయిన్ అండ్ వైన్స్ డెఫినెట్లీ తగ్గాలి. ఎందుకంటే 150% అనేది మన దగ్గర క్వాలిటీ వైన్స్ లేవు మన దగ్గర. Let us be very clear. Sula wines కానీ మిగతా కానీ ఓకే బాగానే ఉంది, కానీ it will never come up to French wine standard. మీరు చెప్తారేమో అందరు తాగుబోట్లు తయారవుతారు, రేపు అందరు బాటిల్ తీసుకొని రోడ్డు మీద కూర్చుంటారు. అది కాదు. షాంపెయిన్ అనేది ఒక స్పెషల్ ఆడియన్స్ తాగుతారు, మనకు అందరు తెలిసింది. అది యూజువలీ హోటల్స్లో కానీ సెలబ్రేషన్ కోసం ఇంట్లో ఎలైట్ ఎలైట్ అని చెప్పలేం.
ఎలైట్ అంతా
ఇప్పుడు మీకు 1000 రూపాయలకు 1200కి అమ్ముతారే, వాళ్ళు కొనుక్కుంటారు wine. It's a special occasion wine. Wine అనేది మనం ఎప్పుడు తాగాం, సాయంత్రం కూర్చొని ఒక క్వార్టర్ బాటిల్ కొట్టేలా కాదు అది, దానికి సపరేట్ ఇది ఉంటుంది.
సెలబ్రేషన్ వైన్ అది.
అది కాకుండా champagne is again a sparkling wine. ఆ ఏరియాలో తయారు చేస్తారు ఫ్రాన్స్లో, that area is called Champagne.
Okay okay.
అక్కడున్న వైన్ షాంపెయిన్ అని పిలవచ్చు మీరు.
కాదు, మొత్తం అన్ని చోట్ల తయారు చేస్తుంటారు ఆ పేరుతోటి.
లేదు, అట్లా లేదు, you cannot make it, it's only that area. మిగతా అన్ని స్పార్క్లింగ్ వైన్ అని చెప్తారు. Whereas in Champagne it is called Champagne.
Right right.
So దానికి ఒక జిఐ ఉంది, దానికి ఒక అదే పేటెంట్ ప్రొటెక్షన్ ఉంది.
అక్కడ తయారయ్యేది అది.
జిఐ మన తిరుమల లడ్డు లాగా, తిరుమల తయారు చేసిన లడ్డూలని తిరుమల లడ్డు అని చెప్పొచ్చు. అది మీరు హైదరాబాద్లో రేపు తయారు చేసి తిరుమల లడ్డు అంటే it will not be accepted.
అవును
Just like మన బిద్రి, మన కొండపల్లి టాయ్స్, ధర్మవరం చీరలు, అట్లా చాలా ఉన్నాయి మన దగ్గర కూడా జిఐ. ఈవెన్ హలీం కూడా జిఐ అయిపోయింది.
అవును.
సో దాని ప్రకారం so they will sell the wines in India. అది 150 ఉన్నది బహుశా 40కి రావచ్చు. It's okay, తాగుతున్నాడు తాగుతాడు, మనకేం పోయింది. అండ్ మెజారిటీ హోటల్స్ కన్జ్యూమ్ చేస్తారు దీంట్లో, ఇండివిజువల్స్ కనుక హోటల్స్లో ఉంటుందన్నమాట. అది కాకుండా చాలా మటుకు మన వైపు నుంచి మనం ఇప్పుడు ట్రేడ్ ఒకటే మాట్లాడుతున్నాం పని, ట్రేడ్ ఒకటే కాదు, 4 ఎలిమెంట్స్ ఉన్నాయి దీంట్లో.
ఏంటంటే అది?
సెక్యూరిటీ సెకండ్ వన్, ఇన్నోవేషన్ మూడోది, నాలుగోది ఏమో మొబిలిటీ. మొబిలిటీ is మన మోస్ట్ ఎక్సైటింగ్. మొబిలిటీ ఏంటి? మన దేశం నుంచి 4 లక్షల మంది ఈ 27 యూరోపియన్ నేషన్స్లో ఉన్నారు. ఇప్పుడు 4 లక్షల మంది ఉన్నారు. ఇప్పుడు ట్రంప్ ఇంత ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నప్పుడు అక్కడ స్టూడెంట్స్ కోసం కాలేజ్కి వీసా ఇవ్వట్లేదు అక్కడికి. సెకండ్, ఉద్యోగం ఉన్న వాళ్ళకి H1Bని తరిమి కొడుతున్నారు. ఈవెన్ గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళని కూడా పంపించేస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో కొంతమంది భారతదేశానికి రావడానికి నిరాకరిస్తారు. వాళ్ళకన్నారు quality of life we are used. ఇక్కడ వస్తే ట్రాఫిక్ కానీ, ఇక్కడ ఉన్న పొల్యూషన్ కానీ, అది ఇది అని చెప్పి ఏదో చాలా ఎక్స్క్యూసెస్ ఉన్నాయి ఒకళ్ళకి.
అమ్మ నాన్నని క్రిటిసైజ్ వెళ్ళిపోతారు కానీ పొల్యూషన్ గురించి మాట్లాడతారు, అన్నీ మాట్లాడతారు.
అవును.
సో వాళ్ళు they can go there, వాళ్ళు అటువైపు వెళ్ళొచ్చు, యూరోప్ వైపు వెళ్ళొచ్చు, ఎడ్యుకేషన్కి వెళ్ళొచ్చు. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే భారతదేశంలో స్పెషల్ ఆఫీస్ క్రియేట్ చేస్తున్నారు. అది ఏ స్టేట్ ఢిల్లీలో డెఫినెట్గా ఉంటుంది, అది కాకుండా సౌత్లో కూడా ఉంటుంది. ఆ ఆఫీస్లో మీరు అడ్మిషన్ కోసం, మీ ఉద్యోగం కోసం స్కిల్డ్ అండ్ సెమీ స్కిల్డ్ కూడా వాళ్ళకి కలిసి. యూరోప్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ పాపులేషన్ తగ్గిపోయింది చాలా మటుకు. The population has come down drastically. వాళ్ళు అంతా ఏజ్డ్ పాపులేషన్ అయిపోయారు. వాళ్ళ దగ్గర యంగ్స్టర్స్ లేరు, మన దగ్గర యంగ్స్టర్స్ ఉన్నారు, స్కిల్డ్, సెమీ స్కిల్డ్. ఇజ్రాయెల్లో చూడండి, చాలామంది మన సెమీ స్కిల్డ్ వర్కర్స్ పనిచేస్తున్నారు కన్స్ట్రక్షన్ సెక్టర్లో. ఒక టైంలో దుబాయ్కి వెళ్తుండే వీళ్ళందరూ, ఇప్పుడు అక్కడ ఉన్నారు వీళ్ళు.
అవును.
So 27 countries at a time, and వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా చాలా మంచిది. Countries like Denmark are top in technology. So France కానీ జర్మనీ కానీ వాళ్ళ యూనివర్సిటీస్ are also good. మీరు అక్కడ వెళ్ళొచ్చు రేపు, అక్కడ మళ్ళీ సెటిల్ డౌన్ కావచ్చు కావాలంటే. దానివల్ల ఇమిగ్రేషన్ పాలసీ మీద ఉంటుంది, కానీ ఒక స్టెబిలిటీ ఉంది వాళ్ళకి. మిమ్మల్ని వాళ్ళు పిలిపించి మీకు అడ్మిషన్ ఇచ్చి 2 సంవత్సరాల తర్వాత వెళ్ళరాపో, నువ్వు పాలసీ మారిపోయిందని చెప్తే అది కాదు. You have signed a deal, సంతకం పెట్టాం మనం.
అవును.
ట్రంప్ అది కాదు కదా, ట్రంప్ ఒప్పుకోడు. సంతకం పెట్టాను, అదేమైంది, సంతకం పెట్టాను అంతే కదా, నేను మార్చేస్తున్నాను పాలసీ, అయిపోయింది, మీరు అందరు అవుట్ ఇక్కడ నుంచి. అరే ఇంత లోన్ తీసుకొని పొలాలు అమ్మి ఇల్లు అమ్మేసి మేము అక్కడ చదువుకున్నాం, దాని తర్వాత ఏదో ఉద్యోగం చేసి సంపాదిస్తే ఆ డబ్బులు రిటర్న్ కడదాం అనుకుంటే మీరు ఓవర్ నైట్ పాలసీ మార్చేస్తున్నారు. స్టెబిలిటీ కోసం యూరోప్కి వెళ్తారు ఇప్పుడు. So that part is very clear. Defence అయితే మనకు తెలిసిందే, we are already in talks with Dassault Aviation.
అవును.
మనం 3 స్క్వాడ్రన్లు కొనుక్కున్నాం, ఇంకా 2 స్క్వాడ్రన్లు కొనుక్కుంటాం నేవీ కోసం, ఇంకా 114 కొనబోతున్నాం అని చెప్పి అగ్రిమెంట్ కూడా ఆల్మోస్ట్ అప్రూవ్ అయిపోయింది. అది ఆల్మోస్ట్ ఇండియాలో తయారు చేస్తారు దాంట్లో చాలా మటుకు. ఇదన్నీ డిఫెన్స్ సెక్టర్ కూడా ఉంటుంది, కోఆపరేషన్ ఉంటుంది. ఇన్నోవేషన్ ఇది ఇంపార్టెంట్ మన స్టార్టప్ కల్చర్కి. ఇప్పుడు మన ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, నిన్న కూడా నేను ఒక స్టార్టప్ అవార్డులో నేను ఒక అవార్డు మెంబర్గా కూర్చున్న స్టేజ్ మీద అవార్డు ఇవ్వడానికి కూర్చున్నాను నేను. అప్పుడు నేను ఆ జ్యూరీ మెంబర్స్ దగ్గర అడిగాను, ఏంటి ఇప్పుడు ఉన్న వాళ్ళేమంటున్నారంటే మన దగ్గర టీ హబ్ ఉంది అంత బాగానే, కానీ దాంట్లో ఎంతమంది సర్వైవ్ అవుతారు? 100లో యూజువలీ 5-6 కంపెనీలో సర్వైవ్ అవుతుంది. అది లా ఆఫ్ the jungle అంటాం మనం, తినేస్తారు మిగతా. Law of jungle, only the fittest will survive. So innovation లేదు మన దగ్గర. మనం చూడండి R&D మీద చాలా తక్కువ ఖర్చు పెడతాయి. నేను వచ్చిన ఎకనామిక్ సర్వేలో అదే చెప్తుంది, మన R&D research and development చాలా తక్కువ భారతదేశం. China ని కంపేర్ చేయండి, China's way way ahead. దానికోసం వాళ్ళు ఇంత ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారు కొత్త కొత్త. మనం R&D మీద ఖర్చు చేయం, ఏదో 1%, 0.5, both public sector and private sector. So government ఏం చేస్తారు, 1,50,000 కోట్లు పెట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక 6 నెలల ముందు ఒక స్కీమ్ అనౌన్స్ చేశారు. R&D కోసం ఈ ఫండ్ మీకు ఇస్తాము, కానీ we want to see an end product. డబ్బులు తీసుకొని దాని నుంచి 500 కోట్లు తీసుకొని పండుగ చేసుకోవడం కాదు, we want see a product at the end of it.
అదర్వైజ్ కండిషన్స్ ఉంటుంది, ఆ డబ్బులు రిటర్న్ కూడా ఇవ్వాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ఫెయిలియర్ ఉంటుంది, we accept it. కానీ ఇప్పుడు యూరోప్ ఏమంటున్నారు ఈ డీల్లో, EU deal, ఎందుకంటే ట్రేడ్ ట్రేడ్ ట్రేడే ఆలోచిస్తారు, ట్రేడ్ కాదు, ఈ నాలుగు ఎలిమెంట్స్ ఉన్నాయి. దాంట్లో మూడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, నాలుగోది ఇది, that innovation తీసుకొస్తాం మేము, యూరోప్లోనే ఇన్నోవేషన్ తీసుకొస్తాం, మీ వైపునే టెక్నాలజీ అండ్ టాలెంట్ మేము వాడుకుంటాం, మనం ఇద్దరు కలిసి పనిచేస్తే we can develop new products tomorrow. ఇది కూడా చాలా పెద్ద ఒక ఆపర్చునిటీ మన యంగ్స్టర్స్కి.
ఓకే సురేష్ గారు, ఇప్పుడు ఇండియా మన యుఎస్ China పవర్ గేమ్ ఒకటి నడుస్తుంది. మరోపక్క మన దేశానికి సంబంధించి చూస్తే కెనడా ప్రైమ్ మినిస్టర్ రాబోతున్నాడు, అదేవిధంగా బ్రెజిల్ ప్రెసిడెంట్ రాబోతున్నాడు, ఇండియా EU deal జరిగింది. అంటే ఎటువంటి మెసేజ్ వెళ్తుంది China కావచ్చు లేకపోతే యుఎస్ కావచ్చు, అవి ఎట్లా రియాక్ట్ అవుతాయి భవిష్యత్తులో?
మేము మా మార్కెట్ తయారు చేసుకుంటాం, మీ మీద డిపెండ్ కాము. సింపుల్. China మీద మన డిపెండెన్సీ ఎందుకు ఉందంటే అది మనం హిస్టారికలీ చేసే తప్పులు. అది 1990 నుంచి 2010 దాకా మనం మ్యానుఫ్యాక్చరింగ్ మీద ఒక్క ఇది కూడా డబ్బులు అస్సలు పెట్టలేదు. డబ్బులని కాదు, ఒక పాలసీ లేకుండా మన దగ్గర.
China డెవలప్ అయింది కూడా అదే టైంలో బాగా.
China మీరు 1980s తీసుకోండి, 1985 దాకా మన జీడిపి China జీడిపి ఈక్వల్ ఉండే. ఇప్పుడు China ఎక్కడున్నారు, మనం ఎక్కడున్నాం? ఈవెన్ యూఎస్ తినేశారు China మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం తీసుకెళ్ళిపోయారు. కార్ మ్యానుఫ్యాక్చరింగ్, స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా యూఎస్లో ప్రతి కార్ కంపెనీ బంద్ అయిపోయింది, స్టీల్ కంపెనీ బంద్ అయిపోయింది.
అవును.
China క్యాప్చర్ చేసుకున్నారు. వాళ్ళకి అగ్రెసివ్ పాలసీలో వెళ్ళిపోయారు. సరే, వాళ్ళ అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళకి ఎన్వైర్న్మెంట్ పోతే పోయింది, వాళ్ళ సింగిల్ పార్టీ డిక్టేటర్షిప్, కోర్టు లేదు, ఏం లేదు. మన దగ్గర ఏమైనా అయితే వాడు కోర్టు పోతాడు. వికారాబాద్లో నేవల్ స్టేషన్ ప్రాజెక్ట్ లాగా కోర్టుకు వెళ్ళి ఆపేస్తాడు దాన్ని. మన దగ్గర అది నడువు కదా, కేదార్నాథ్ లేదా ప్రాజెక్ట్ పెడితే అదాన్ని ఆపేస్తారు. China లో ప్రాబ్లం లేదు. They went aggressive in manufacturing. మనం దాని టైం పడుతుంది మనకి. ఇప్పుడు మనం స్టార్ట్ చేసాము ఒక 3-4 సంవత్సరాల నుంచి మొబైల్ ఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, అది కూడా ఓన్లీ 70% లోకలైజేషన్, ఇంకా 30% China నుంచి వస్తుంది. అది కాకుండా మేజర్ మ్యానుఫ్యాక్చరింగ్ మన దగ్గర ఎంఎస్ఎంఈ యూనిట్స్ కానివ్వండి, మేజర్ కంపెనీస్ కానీ, వీళ్ళందరూ కలిసి పనిచేస్తేనే, R&D పెడితేనే we will move ahead. దానికి యూరోపియన్ యూనియన్ దగ్గర నుంచి, బ్రెజిల్ నుంచి, ఎక్కడి నుంచి అయినా రేపు ఎక్కడి నుంచి అయినా రావచ్చు టెక్నాలజీ. జాయింట్ వెంచర్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం తయారు చేస్తున్న కార్లంతా ఇండియాలో జాయింట్ వెంచర్స్ అది యాక్చువల్లీ. సో జాయింట్ వెంచర్స్, డిఫెన్స్లో జాయింట్ వెంచర్స్, సాఫ్రాన్ ఇంజిన్ తయారు చేస్తున్నారు ఇక్కడ హైదరాబాద్లో. Safran is the world's number 1 military engine supplier. మొత్తం రఫేల్లో ఉన్న ఇంజిన్ అంతా సాఫ్రాన్ వాళ్ళ ఇంజినే. ప్రతిరోజు ఒక ఇంజిన్ తయారు చేస్తున్నారు, 320 పర్ ఇయర్, అంటే హాలిడేలు తీసేసేయండి. సో 320 అంటే ఒక ఇంజిన్ పర్ డేస్ తయారు చేస్తున్నారు. Very complex technology, over night మనం నేర్చుకోలేము దాన్ని, టైం పడుతుంది. So we are doing joint ventures వాళ్ళతో. ఆత్మనిర్భర్ భారత్ అదే కదా, దట్ మీరు మా దగ్గర తయారు చేయండి, మా యంగ్స్టర్స్ నేర్చుకుంటారు మీ టెక్నాలజీ, వాళ్ళు దాని మీద పెట్టుబడి పెట్టి వాళ్ళు స్టార్టప్ స్టార్ట్ చేస్తారు.
అవును.
We will work together. So EU deal is mother of all deals అని దానికోసం చెప్పారు.
అవును.
ఒక ట్రేడ్ ఒకటే కాదు, we are expanding in every sector, including health care, including AI, including everything.
సో ఆ ఫైనల్ ఇంపాక్ట్ రావాలంటే బహుశా మీకు మనం ఇప్పుడు 2026లో ఉన్నాం, 2030కి వచ్చేటప్పటికి ఇప్పుడున్న $130 బిలియన్ ట్రేడ్ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ ఈయూతోని 300 బిలియన్ అయిపోతుంది.
ఓకే.
యుఎస్ ఏమంటున్నారు, 180 చేస్తున్నాం మన వాళ్ళతోని ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ ప్రతి సంవత్సరం $180 బిలియన్ మనం 400 చేద్దామంటున్నారు యుఎస్ సెక్రటరీ ఇప్పుడు ట్రేడ్. ఎందుకు? వాళ్ళకి తెలిసిపోయింది, లేకుంటే యూరోపియన్స్ వచ్చే మార్కెట్ తీసుకెళ్ళిపోతారు. వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్ అమ్మడం మొదలు పెడతారు ఇక్కడ. వాళ్ళ డిఫెన్స్ ప్రోడక్ట్ కానీ ఏదైనా కానివ్వండి, వాళ్ళ కార్లు కానివ్వండి, వాళ్ళ వైన్ కానీ ఏదైనా అమ్ముకుంటారు ఇక్కడ. If you are late for the party, ఇంకోటి వచ్చి టేబుల్ మీద కూర్చుంటాడు, అంతే, సింపుల్.
అంటే ఈ డిప్లొమాటిక్ విజిట్స్ కావచ్చు, లేకపోతే ఇండియా EU trade deal కావచ్చు, వీటిల్ని పాకిస్తాన్ ఎట్లా చూస్తుంది, బంగ్లాదేశ్ ఎట్లా చూస్తుంది, China కి ఏంటి నష్టం, వీటికి ఏం నష్టం జరగబోతోంది?
పాకిస్తాన్ బంగ్లాదేశ్ గేమ్లో లేరు అసలు, వాళ్ళకి అసలు ప్రసక్తే లేదు దీంట్లో. ఇన్ టర్మ్స్ ఆఫ్ వాళ్ళ ఎకానమీ సైజ్ చూడండి, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ చూడండి, వాళ్ళ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ స్టేటస్ చూడండి, వాళ్ళ ఫారిన్ ఎక్స్చేంజ్ స్టేటస్ చూడండి, వాళ్ళకేం లేదు.
అంటే సైకాలజీ ఎట్లా ఉంటుంది ఇప్పుడు పాకిస్తాన్ది?
మన కరెంటు ఇప్పుడు చూడండి, వాళ్ళు మొన్ననే ఇంత తిట్టారు భారతదేశాన్ని అది ఇది అని చెప్పి. ఇప్పుడు అదానీ దగ్గర మాకు ఇంకా ఎక్స్ట్రా 15% ఎలక్ట్రిసిటీ సప్లై కావాలండి. జార్ఖండ్ ఒక ప్రాజెక్ట్ ఉంది అదానీది, ఓన్లీ ఫర్ బంగ్లాదేశ్. అది హసీనా టైంలో, షేక్ హసీనా టైంలో సైన్ చేసిన ప్రాజెక్ట్ అది. బంద్ చేసేస్తాం మేము, అదానీని వద్దంటాం అది ఇది అని చెప్పి పెద్ద హంగామా చేసిన వాళ్ళు ఇప్పుడు వెళ్ళి అదానీ కాలు మీద పడి ఇంకొక 50%, 15%, 20% పెంచండి ప్లీజ్, మా దగ్గర కరెంటు తక్కువ వస్తుందని చెప్పి. సో బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్కి అసలు దీంట్లో రోలే లేదు. ఎస్ China, ఎస్ డెఫినెట్గా China ఎప్పుడైనా చూడండి మనల్ని ఒక థ్రెట్గానే చూసుకుంటారు వాళ్ళు. థ్రెట్ పొలిటికలీ కాదు, పొలిటికలీ మనం 62, 65 ఆడాం, మన గల్వాన్ జరిగింది, దాని తర్వాత మిగతా చిన్న చిన్న అక్కడిక్కడ గొడవలు జరిగిన అరుణాచల్ ప్రదేశ్ వైపు నడిచింది. బట్ మోర్ ఇంపార్టెంట్లీ China భయం ఏంటంటే మనం మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకెళ్ళిపోతామా వాళ్ళ వైపు నుంచి. మన ఇద్దరికి ఉన్న అడ్వాంటేజ్ అదే, China కు ఉన్న అడ్వాంటేజ్లో వేజెస్ తక్కువ, మన దగ్గర కూడా అంతే.
అవును,
భారతదేశంలో ఒక కార్ తయారు చేసే కాస్ట్ అది వాళ్ళు ఏంటంటే సబ్సిడీ ఇస్తారు, వాళ్ళ ఈవెన్ స్టాఫ్కి సబ్సిడీ ఇస్తారు వాళ్ళు.
మనకన్నా తక్కువ అనుకుంటాను China లో.
కంపెనీ ఇచ్చేది ఒకటి, వాళ్ళు ఇచ్చే జీతం ఇంకోటి ఉంటుంది. చాలా అది మనం డిస్క్లోజ్ చేయరు వాళ్ళదంతా, మనం అది చేయలేం కదా ఇక్కడ.
అవును.
సో గవర్నమెంట్ ఇప్పుడు రేపు కార్ కంపెనీకి నేను ఇస్తాను లేపు 25% జీతం అంటే కాదు, పిఎఫ్ ఇస్తామని చెప్పాం మనం, గుర్తుంటుంది మీకు, that we will pay the PF for the first year అని చెప్పేసి, అది ఉంటుంది ఇన్సెంటివ్ అది. కానీ భారతదేశానికి ఇప్పుడున్న మెయిన్ థ్రెట్ China నే, యుఎస్ కూడా కాదు. మనకు మేజర్గా China వైపు నుంచి చూసినప్పుడు China డిపెండెన్సీ తగ్గించాలి. China నుంచి మన కరెంట్ డెఫిసిట్, ట్రేడ్ డెఫిసిట్ చాలా ఎక్కువ, అంటే వాళ్ళ ఇంపోర్ట్స్ మనం తెప్పించుకున్న ఎక్కువ, మనం అక్కడ పంపించేది తక్కువ.
తక్కువ.
అది ఒకటి పంపించేది ఎక్కువ చేసుకోవాలి అంటే వాళ్ళ మార్కెట్స్ ఓపెన్ అప్ చేయాలి, చాలా difficult. It's close market. Communist party ఇది యూలాగా కాదు ఇది.
అక్కడి నుంచి ఇక్కడ తెచ్చుకునేది ఏంటి? మనం మొత్తం ఇంజనీరింగ్ ప్రోడక్ట్స్ తెప్పించుకుంటున్నాం. మ్యానుఫ్యాక్చరింగ్కి కావాల్సిన రోబోటిక్ వెల్డింగ్ మిషన్స్ కానీ ఏదైనా చూడండి, మన దేశంలో తయారు కావట్లేదు. That is మనం చేయొచ్చు. మనం ఇస్రో లాంటి రాకెట్స్ తయారు చేస్తున్నప్పుడు ఎందుకు ఇది తయారు చేయట్లేకపోతున్నాం? We should do it.
ఏంటి ఓవరాల్గా ఈ డెవలప్మెంట్స్ గ్లోబల్గా మనది పొజిషన్ అప్గ్రేడ్ అయినట్టే భావించాలా?
See, overnight magic show చేయలేం మనం, టైం పడుతుంది. ఒకటి మనం ఎప్పుడు చెప్తూనే ఉంటాం చూడండి, మన రేవంత్ రెడ్డి చెప్తారు నేను 3 బిలియన్ 3 ట్రిలియన్ ఎకానమీ చేయబోతున్నాం, యూపీ అదే అంటారు. మనం మొత్తం ఇప్పుడు మనం థర్డ్ ఫోర్త్ పొజిషన్లో ఉన్నాం మనం.
3.9 trillion.
So if you want everybody will become a 3 trillion economy. Maharashtra అంటున్నారు అదే మాట. సరే, మీరు ముగ్గురు కలిసి నలుగురు కలిసి ఒక్కొక్క ట్రిలియన్ చేయండి చాలు. మిగతా దేశం అన్నీ కలుపుకుంటే ఆ 8 ట్రిలియన్కి వెళ్ళిపోతుంది. వీళ్ళు ఒక బహుశా ఇంకొక 15 సంవత్సరాల్లో China ని ఓవర్టేక్ చేయొచ్చు. Because China చెప్తున్న జీడిపి మనకు తెలియదు, అది నిజమో కాదని చెప్పి. వాళ్ళ ఫిగర్స్ ఎప్పుడు నమ్మలేం మనం. యూఎస్ we can still, ఎందుకంటే వాళ్ళకు డెమోక్రసీ ఉంది, వాళ్ళ దగ్గర సెంట్రల్ బ్యాంక్ ఉన్నారు అన్ని. కానీ China ఇచ్చే statistics we can never believe.
Open ఉండదు అంతా క్లోజ్గా.
వాళ్ళు లేదు, వాళ్ళంతే, వాళ్ళు చాలా సీక్రెటివ్గా ఉంచుకుంటారండి. We can never trust them.
Okay, thank you very much.
Thank you, thank you.